అరుణోదయ వ్యవస్థాపకుడు కానూరి తాతపై ఒక చిన్న పాట. కానూరి తాతకు కన్నీటి జోహార్లు చెప్పినావో చిలకమ్మ, కానూరి తాతకు కన్నీటి జోహార్లు చెప్పినావో చిలకమ్మ, కడదాకా పోరాట బాటల్లో నా నడిచి కన్ను మూసినాడే చిలకమ్మ. తాను వెళ్ళిపోయెను రామ చిలకమ్మ, తాత మల్లిగా నరాడే మాయమ్మ. తాను వెళ్ళిపోయెను రామ చిలకమ్మ, తాను మల్లిగా నరాడే మాయమ్మ. ఏమని చెప్పాను ఎంతని చెప్పాను, ఎంత చెప్పిన వడవదోయమ్మ. ఏమని చెప్పాను ఎట్లని చెప్పాను, ఎంత చెప్పిన వడవదోయమ్మ. ఒకటి రెండు కాదు వందెళ్ళ ఈ కత్త చెప్పనలది కాదే చిలకమ్మ. తాత చరిత చాలా గొప్పదోయమ్మ, అదే మరపురానిదే రామ చిలకమ్మ. తాత చరిత చాలా గొప్పదోయమ్మ, అదే మరపురానిదే రామ చిలకమ్మ. వీధి బడిలో చదువు వ్యవసాయమే వృత్తి, పల్లె తల్లిని నమ్మినాడమ్మా. వీధి బడిలో చదువు వ్యవసాయమే వృత్తి, పల్లె తల్లిని నమ్మినాడమ్మా. కష్టపడి చెమటోర్చి కర్షకుడై తాను రైతు బిడ్డగా ఎదిగినాడమ్మా. తాత రతనాలు పండించినాడమ్మా, అవి రాసోలే బోసేనే చిలకమ్మ. తాత రతనాలు పండించినాడమ్మా, అవి రాసోలే బోసేనే చిలకమ్మ. కానూరి తాతకు కన్నీటి జోహార్లు చెప్పినావో చిలకమ్మ, కడదాకా పోరాట బాటల్లో నా నడిచి కన్ను మూసినాడే చిలకమ్మ. తాను వెళ్ళిపోయెనే రామ చిలకమ్మ, తాత మల్లిగా నారాడే మాయమ్మ. పల్లెల్లో జానపద కథలెన్నో వినితాను రాగాలే నేర్పిండే చిలకమ్మ. పల్లెల్లో జానపద కథలెన్నో వినితాను రాగాలు నేర్పిండే చిలకమ్మ. కాలి అందల మూత జోడు గుమ్మెడ దరువు తంబూర కథ చెప్పే చిలకమ్మ. తాను తందాన గత పాడినాడమ్మ, తాత అందరినీ మెప్పించే నోయమ్మ. తాత తంబూర కథ పాడినాడమ్మ, తాత అందరినీ మెప్పించే నోయమ్మ. దోపిడీపై తాను గలమెత్తి గర్జించే పేదల ప్రేమికుడోయమ్మ. దోపిడీపై తాను గలమెత్తి గర్జించే పేదల ప్రేమికుడోయమ్మ. నిత్య నిర్బంధము నెత్తురోడుతున్న నేలనే ముద్దని నాడమ్మ. యుద్ధగానమే చేసేనే మాయమ్మ, ధరణి దద్దలిల్లి నాదే చిలకమ్మ. యుద్ధగానమే చేసేనే మాయమ్మ, ధరణి దద్దలిల్లి నాదే చిలకమ్మ. అమరుల యాదాలు కథలెన్నో, అమరుల యాదిలో అల్లేను కథలెన్నో మన తాత కానూరి చిలకమ్మ. అమరుల యాదిలో అల్లేను కథలెన్నో మన తాత కానూరి చిలకమ్మ. త్యాగాల చరితను రాగాలు గూర్చిన సంగీతకారుడే మాయమ్మ.
సంగీతకారుడే మాయమ్మ, తాత సాంస్కృతిక యోధుడే చిలకమ్మ. కానూరి తాతకు కన్నీటి జోహార్లు చెప్పినావమో చిలకమ్మ. కడదాకా పోరాట బాటల్లో నా నడిచి కన్ను మూసినాడే చిలకమ్మ. తాను వెళ్ళిపోయెనే రామ చిలకమ్మ, తాత మల్లిగా నరాడే మాయమ్మ. తాను వెళ్ళిపోయెనే రామ చిలకమ్మ, తాత మల్లిగా నరాడే మాయమ్మ.